Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Telangana కవి అందె శ్రీ కన్నుమూత. తీవ్ర గుండెపోటుతోనే ఆయన మరణించారు. నిన్న అయ్యప్ప పూజలో అందె శ్రీ పాల్గొన్నట్లుగా కూడా తెలుస్తోంది. పడి పూజలో ఉల్లాసంగా కవి కనిపించారు. స్వామికి అభిషేకం చేశారు అందె శ్రీ. కొద్ది గంటల్లోనే విషాదకర మరణం. శోకసంద్రంలో యావత్ తెలంగాణ మునిగిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. తెలంగాణ ఉద్యమంలో తన కలంతోనే అద్భుతమైన పాటలు రాసిన కవి, గాయకుడు అందె శ్రీ కలేరు. ఆయన మరణం యావత్తు రాష్ట్రాన్ని శోకసంద్రంలో ముంచింది. జయహో తెలంగాణ అనే మన రాష్ట్ర గీతాన్ని అందించిన ఆ మహనీయుడు ఈరోజు ఉదయం తీవ్ర గుండెపోటుతో కన్నుమూశారు. కానీ ఆయన మరణానికి కొద్ది గంటల ముందు జరిగిన దృశ్యాలు ఆయన జీవితంలోని చివరి క్షణాలను సరిగా గుర్తు చేస్తూ ఉన్నాయి. అందె శ్రీ చనిపోవడానికి 12 గంటల ముందు ఎంతో ప్రశాంతంగా భక్తిభావంతో గడిపారు ఆయన. నిన్న ఆయన ఘట్కేసర్లోని అయ్యప్ప స్వామి పడి పూజలో పాల్గొన్నారు. ఆ విజువల్సే మనం Suman TV స్క్రీన్ మీద కూడా చూస్తూ ఉన్నాం. ఆయన పడి పూజలో ఏ విధంగా పాల్గొన్నారో చాలా ఉత్సాహంగా, చాలా సంతోషంగా ఆయన ఆ క్షణాలు గడిపినట్లుగా కూడా మనకి కనిపిస్తూ ఉంది. స్వామివారి భజనలు, శరణం అయ్యప్ప నామస్మరణలతో ఆ ప్రాంతం మొత్తం కూడా భక్తితో నిండిపోయింది అని చెప్పుకోవచ్చు. ఆ వాతావరణంలో అందె శ్రీ కూడా ఎంతో ఉత్సాహంగా కనిపించడం జరిగింది. తన చేతుల మీదుగా అయ్యప్ప స్వామికి అభిషేకం చేయడం కూడా ఆయన చేశారు. పూజ అనంతరం కూడా అయ్యప్ప భక్తులతో కలిసి ఆయన మాట్లాడడం కూడా జరిగింది. నవ్వుతూ ఆయన చాలా ఉల్లాసంగా అక్కడ గడిపినట్లుగా కూడా మనకి ఆ వాతావరణాన్ని చూస్తే కూడా కనిపిస్తూ ఉంది. వారితోనే కలిసి ప్రసాదం కూడా ఆయన స్వీకరించారు. నిండు మనసుతో ప్రశాంతంగా నిన్నంతా దైవసేవలో మునిగిపోయిన ఆ దృశ్యాలే ఆయన చివరి పబ్లిక్ అపీరెన్స్గా కూడా మిగిలిపోయాయని ఇక్కడ చెప్పుకోక తప్పదు. పూజ అనంతరం అందె శ్రీ రాత్రికి హైదరాబాద్లోని తమ ఇంటికి చేరుకోవడం జరిగింది. ఈ రోజు ఉదయం నిద్రలేచిన తర్వాత ఒక్కసారిగా కూడా ఆయన కుప్పకూలిపోయినట్లుగా కూడా కుటుంబ సభ్యులు చెప్తూ ఉన్నారు. ఇది కుటుంబ సభ్యులకు తీరని షాక్ అనే చెప్పాలి. వెంటనే సమీపంలో ఉన్న గాంధీ ఆసుపత్రికి కూడా అందెశ్రీని తరలించడం జరిగింది. కానీ డాక్టర్లు అప్పటికే ఆయన చనిపోయినట్లుగా కూడా ధృవీకరించడం జరిగింది. తీవ్రమైన హార్ట్అటాక్ కారణంగానే ఆయన మరణించినట్లు వెల్లడించారు వైద్యాధికారులు. కేవలం కొన్ని గంటల ముందు అయ్యప్ప పడి పూజలో నవ్వుతూ ఉల్లాసంగా ఉన్న అందె శ్రీ ఇక లేరనే వార్త ఆ పూజలో పాల్గొన్న భక్తులతో పాటు ప్రజలందరినీ కూడా శోకంలోకి నెట్టేసిందని కూడా చెప్పుకోవాలి. అందె శ్రీ భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన రాసిన పాటలు, ఆయన అందించిన సాహిత్య వారసత్వం ఎప్పటికీ జీవించే ఉంటుంది. తెలంగాణ ఉద్యమ సమయంలో ఆయన పాటలు అందరి గుండెలో ఉద్యమ స్ఫూర్తిని నింపాయి. తెలంగాణ రాష్ట్ర గీత రచయితగా ఆయన స్థానం సుస్థిరం. మాయమైపోతున్నాడమ్మా వంటి అద్భుతమైన గీతాలు తెలంగాణ భాష, సంస్కృతి, జీవన విధానాన్ని ప్రపంచానికి చాటి చెప్పాయి. ఆయన పదాలు పల్లెల నుంచి పట్నం వరకు అందరి నోట వినిపించాయి.